Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంత అందంగా చూడాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు అయితే మేము విజయవాడ నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసామండి. అడ్రస్ ఒకసారి చూపిస్తున్నాను, చూసేయండి. రథం సెంటర్ ఉంది కదా, విజయవాడ వన్ టౌన్ రథం సెంటర్ దాటిన తర్వాత మనకైతే రాజా మొబైల్స్ అని కనిపిస్తుందండి. శుభలేఖ స్ట్రీట్ అనే బ్యానర్ అయితే కనిపిస్తుంది. ఇదే స్ట్రీట్లో ఇలా స్ట్రైట్గా వచ్చేసేయండి. స్ట్రైట్గా వచ్చేసిన తర్వాత మనకైతే రైట్ హ్యాండ్ వైపు ఇలా చిన్న గాంధీ గారి బొమ్మ కనిపిస్తుంది. అదే స్ట్రీట్లో ఇలా స్ట్రైట్గా వచ్చేసేయండి. నేనైతే మీకు అడ్రస్ క్లియర్గా చూపించడానికి ట్రై చేస్తున్నాను, ఒకసారి చూసేయండి. చిన్న గాంధీ గారి బొమ్మ స్ట్రైట్గా వచ్చేస్తే మనకైతే ఇలా వనితా కాంప్లెక్స్ ఉంటుందండి. వనితా కాంప్లెక్స్లోనే ఇలా సందు లోపలికి లాస్ట్ షాప్ అండి, Nirmala silk sarees and dress materials. వీళ్ళ దగ్గర వచ్చేసి చక్కగా హోల్సేల్గా అలాగే రీటైల్గా కూడా శారీస్, డ్రెస్సెస్ అన్నీ కూడా ఇచ్చేస్తారు. సో వీడియోని స్టార్ట్ చేయబోయే ముందు ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని please like, share and subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా లైక్ అయితే చేసేయండి.
హలో సార్, నమస్తే.
గుడ్ ఈవినింగ్ అందరికండి, మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాముల గుడి, గుడివాడ వర్ష షాప్ అండి.
ఓకే. ఓకే.
ఒకవేళ మీరు రాగలిగితే స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉంది.
ఓకే సార్, ఈరోజు మా వ్యూయర్స్ కోసం ఏం కలెక్షన్ చూపిపోతున్నారు ముందుగా?
ఈ రోజు ఆఫర్స్ లో మన దగ్గర ఉప్పాడ ఫ్యాన్సీ పట్టు వచ్చినాయండి.
ఓకే.
సో కొత్త బేల్ వచ్చింది, ఒకసారి ఓపెన్ చేద్దాం మేడం.
Ji sir.
చూస్తానండి, అన్ని కాస్ట్లీ ఐటమ్స్ వచ్చినాయండి మన దగ్గర.
ఓకే.
జ్యోతిధామ స్టాక్ అండి. ఫస్ట్ ఐటమ్ చూపెట్టేది అన్ని ఉప్పాడ ఫ్యాన్సీ అండి,
వావ్! ఉప్పాడలో ఫ్యాన్సీ ఐటమ్.
ఫ్యాన్సీ పట్టు,
Okay sir.
Fresh item అండి, ఎటువంటి డ్యామేజ్ లేదండి.
Wow!
Offer కూడా చెప్తానండి, ఓన్లీ శుక్రవారం శనివారం సేల్ అండి.
ఓకే.
సండే నుంచి ఐటమ్స్ ఏమి ఉండవండి.
Okay sir. Contrasting blouse and contrasting pallu.
1650 రూపాయల శారీస్ అండి.
Okay sir.
ఇప్పుడు మనం ఇచ్చేది మండే, శుక్రవారం సండే శనివారం సేల్ అండి.
Okay. Friday and Saturday.
Friday and Saturday ఏ శారీస్ అయినా తీసుకుని మేడం, కేవలం అంటే కేవలం బ్రహ్మాండమైన ఆఫర్ 650 రూపాయలు అండి, కేవలం Only 650 rupees అండి.
650 rupees only. ఓకే.
చాలా హెవీ క్వాలిటీ అండి, నేను ముందే చెప్తాను.
Okay sir.
Quality shop లో విజిట్ చేయండి, మీకు తెలిసిపోద్ది ఎంత కాస్ట్లీ ఐటమ్స్. ఒక నాలుగైదు చీరలు చూపిస్తాను మేడం, అస్సలు మిస్ అవ్వమాకండి.
ఓకే.
ఎందుకంటే ఈ ఆఫర్ అనేది చాలా లిమిటెడ్ పీరియడ్ కోసం వచ్చింది, రోజు వచ్చే అవకాశం ఉన్న ఐటమ్. ఈ క్రిస్మస్ కి మాత్రం సూపర్ ఐటమ్ అండి, సూపర్.
Okay sir.
ఇంకో శారీ చూద్దాం మేడం.
Wow! కనకాంబరం కలర్ విత్ గ్రీన్ కాంబినేషన్.
నాలుగైదు చీరలు చూస్తే మీకు ఐడియా వచ్చేస్తుంది మేడం.
Wow!
చెప్పండి,
Super sir. మంచి రిచ్ పళ్ళు వస్తుంది and big size border. Okay sir.
దయచేసి చెప్తున్నానండి, మళ్ళీ మీరు సండే వచ్చి ఏమండి ఇప్పుడు రేట్ 900 చెప్తున్నారంటే అలా అవుదండి.
Okay.
Offer వచ్చింది కంపెనీ వాడు ఇచ్చింది మాకు 2 రోజే అండి. మన దానివల్ల మనం ఇచ్చేది 650 అండి.
ఓకే.
లేకపోతే మన ఈ రేట్ రాదండి. మనకు వచ్చేది అవన్నీ 1400-1500 రేంజ్ అండి, తక్కువ రావండి.
Okay.
వీటిలో Colours designs అన్ని చూపిస్తామండి సార్.
Okay sir.
అన్ని మీకు మెయిన్ గా చూడండి, ఇది మూడో డిజైన్. ఎంత హెవీ అంటే అసలు మీరు గెస్ చేయలేరండి ఎంత కాస్ట్లీ ఐటమ్స్
Beautiful sir.
ఇవన్నీ మేడం. 650 అనేది 10 శారీస్ 20 శారీస్ తీసుకునే వాళ్ళకి మేడం.
Okay.
Single single రావండి.
ఓకే.
సింగిల్ శారీ మాత్రం 50 రూపాయలు ఎక్స్ట్రా అండి.
Okay sir.
699 పడతాయండి.
ఓకే అండి.
సింగిల్ శారీ కొన్న 699, 10 శారీస్ 15 శారీస్ అలా తీసుకుని 650 రూపాయలు అండి
సూపర్. ఓకే అండి. రీసెల్లర్స్కి అయితే స్పెషల్ ప్రైస్ అనమాట.
స్పెషల్ ప్రైస్ అండి.
Yeah, super sir.
ఒక 4-5 చీరలు చూపిస్తానండి, ఎందుకంటే ఈ స్టాక్ అనేది సేమ్ పీస్ రావండి, ముందే చెప్తాను.
Single saris, single colours.
అన్ని డిజైన్ వేరే వేరేగా వస్తాయి, అన్ని మోడల్ వేరే వేరే వస్తాయి. 50 డిజైన్స్ వస్తాయి, 50 నుంచి 100 డిజైన్స్ అండి, దాదాపు 100 డిజైన్స్ అండి. చూడండి ఎంత బాగుంది అసలు.
Rani pink with green combination.
అన్ని 100 డిజైన్స్ వస్తాయండి కనీసం.
Extraordinary sir.
So మీరు కేర్ఫుల్ గా అంతా చూస్తేనే మీకు ఐడియా అర్థం వస్తుంది అసలు ఏ ఐటమ్ ఈ రేట్ లో ఎలా ఇస్తున్నారండి కంపెనీ వాళ్ళు మనకి. ఎంత బాగుంది అసలు.
Wow! ఈ శారీ కూడా ఇందులోనేనా సార్?
ఇవన్నీ 1950 అండి, Company వాళ్ళు ఇచ్చారు.
Yeah sir.
సో ఇలాంటి బెస్ట్ ఐటమ్ ఆఫర్ కావాలంటే my choice and trends compulsory మీరు సబ్స్క్రైబ్ చేయండి. నేను ఉన్న మాట చెప్తున్నాను మీకు. అప్పుడు మీ నోటిఫికేషన్ బెల్ ద్వారా మా లాంటి మంచి కొత్త ఐటమ్స్ చూడండి, అన్ని ఓపెన్ చేయడం కొద్దిగా కష్టంగా ఉంటుంది.
యా, super ఉంది సార్.
సో మా వ్యూవర్స్ కోసం చెప్తామండి, అన్ని డిజైన్స్ బాగుంటే మీకు ఒక్కసారి మీకు అన్ని డిజైన్స్ చూపిస్తాను.
ఓకే.
మళ్ళీ దయచేసి పిక్ మాత్రం నేను పెట్టలేనండి, ఎందుకంటే మాకు టైం కూడా దొరకవండి. మేము చాలా బిజీ షాప్ అండి నిర్మలా సిల్క్స్ అంటే.
ఆఫర్ మాత్రం 2 డేస్ మాత్రమే ఉంది. సో ఫాస్ట్గా గ్రాప్ చేసుకోండి.
చూడండి ఎంత బాగుంది అసలు.
Super sir. Royal blue, beautiful.
ఒక్కొక్క శారీ చూడండి, అసలు మిస్ అవ్వమాకండి ఇలాంటి ఆఫర్ అనేది. కేవలం 2 డేస్ అండి.
Super sir. వా.
క్వాలిటీ అనేది ఓన్లీ 40 గ్రామ్ అండి, అంత లైట్ వెయిట్ అండి.
ఓకే, ఓన్లీ 40 గ్రామ్స్ మాత్రమే.
40 గ్రామ్స్ అండి.
డిజైన్స్ అనేవి చాలా వస్తాయండి, ఒక్కొక్కటి చూపిస్తాను ఇంకా మీకు.
Wine colour.
Border చూడండి ఎంత చక్కగా ఉందో.
Super sir. Double border.
పళ్ళు
Fantastic.
ఎటువంటి డ్యామేజ్ లేదండి, ఏ సూక్ష్మ లోపాలు లేవండి, టోటల్ ఫ్రెష్ లోపాలండి.
ఓకే.
ఎవరికైనా చక్కగా గిఫ్ట్ ఇవ్వండి, చాలా బాగుంటాయండి అసలు. ఇంత డిజైన్ చూపిస్తాను మీకు, చాలా డిజైన్స్ వస్తున్నాయి.
Okay sir.
మీ బార్డర్స్ అర్థమైంది, ముందు ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
ఓకే.
ఎందుకంటే మన షాప్ లో చాలా మంది మళ్ళీ పిక్ అడుగుతాను, పిక్ మాకు అవ్వట్లా అని పెట్టడం కుదరట్లా అసలు. ఎందుకంటే మాకు రీటైలింగ్ చాలా తక్కువ అండి, మేమంతా హోల్సేలర్స్.
Yeah. Yeah sir.
దాదాపు 100 డిజైన్స్ అండి.
Red green with red combination.
Orange colour, Trending orange.
Orange, trending orange.
చూడండి ఎంత బాగుందో కనకాంబరం కలర్.
కనకాంబరం with royal blue combination, big border. Super sir. Super.
ఒక్కొక్క చీర చూస్తే అస్సలు వదులుబుద్ధి కాదండి, నా నమ్మకం పెట్టుకోండి. ఇంత సూపర్ స్టాక్ అనేది వచ్చింది మన దగ్గర.
Rama green, green combination.
చూడండి
Lemon yellow combination.
కలకలాడిద్దండి అసలు. 699 సింగిల్ అయితే 10 sarees, 15 sarees, 20 sarees అన్నిటికీ బేల్ బేల్కి ఇదే రేట్ అండి, 650.
Okay sir.
ఇప్పుడు ఇంకో మళ్ళీ ఇంకో చీర కూడా ఇస్తారు ఆయన.
Beautiful.
ఉప్పాడాలో ఇంకో design
Blue with wine combination. Green with maroon combination.
ఎంత బాగుంది
Wow, traditional yellow with blue combination. Super. Super.
చెప్తా అండి. క్రిస్మస్ కి ఇలాంటి ఆఫర్ అనేది రావండి. తర్వాత లేట్ అయ్యారు అనుకోండి, రేట్ ఇవే మీరు 1400 కొనాల్సి వస్తుందండి, అంతా గ్యారెంటీడ్ అమ్మా.
Oh ఓకే.
తర్వాత మనమే బాధపడతా, అయ్యో ఈ రేట్కి మేము ఎందుకు లేకపోయాం, కస్టమర్స్ అంటారు ఎందుకు మిస్ అయ్యాం మేము offer.
Yeah, beautiful dark pink. Red with green combination. Super. Royal blue. Royal blue combination. Extraordinary sir.
కనకాంబరం షేడ్. కొన్ని ప్రతి ఒక్కటి నేను చూపిస్తాను. మళ్ళీ నేను పిక్ మాత్రం నేను పెట్టనండి, ముందే చెప్తానండి. దయచేసి మా షాప్ వాళ్ళు పిక్ మాత్రం మేము పెట్టలేమండి. ఇంకా హైలైట్ అది
Pink with yellow combination, Rani pink.
2750 చీర అండి యాక్చువల్లీ.
సూపర్. ఓపెన్ చేసిందే కాదండి, ప్రతి శారీస్ కూడా సూపర్బ్ గా ఉన్నాయి.
మార్కెట్లో ఇప్పుడు చూసారు, ఇవి సూక్ష్మ లోపాలు కాదండి. ఇప్పుడు కూడా చెప్తాను మళ్ళా మళ్ళా, ఫ్రెష్ అండి మొత్తం, ఎటువంటి డ్యామేజ్ లేదండి మా కొట్లో.
Fresh.
ఇప్పుడు డ్యామేజ్ ఉంటే డ్యామేజ్ లెక్కే చెప్తాము, ఫ్రెష్ ఉంటే ఫ్రెష్ లెక్కే చెప్తాము.
ఓకే okay. Orange, orange with blue combination, wine colour with blue combination, green with maroon combination, parrot green colour. Super sir.
ఇక్కడ
Rani pink with lavender combination,
బాగుంది sir.
wine with green combination, big border వస్తుంది. Super sir.
Yellow shade చూడలేదు కానీ ఇప్పుడు yellow shade కూడా వచ్చింది.
Yes, yellow extra extra extraordinary ఉంది సార్, చాలా చాలా బాగుంది.
Extraordinary madam.
Okay, wine with green combination. మనం ఇన్ని వైన్స్ చూసాము, కానీ ఇన్ని వైన్ కలర్స్ లో కూడా ప్యాటర్న్స్ అండ్ బార్డర్స్ అయితే కలర్స్ వేరే వేరే ఉన్నాయి. Yes, super.
అసలు హైలైట్ అండి.
Okay sir, మంచి లైట్ వెయిట్ అండి, చాలా బాగుంది. మీనాకరీ బుటీస్ వచ్చాయి. డార్క్ పింక్ కలర్ లో blouse pattern and this one ఈ స్మాల్ బార్డర్, సూపర్ ఉంటుంది sir. Blue with wine shade, radium green colour,
అసలు మీరు డిజైన్స్ అండి కేర్ఫుల్ గా ఒక్కొక్కటి చూడండి, ఎందుకంటే ఆఫర్ శారీస్ అనేది రోల్ కలర్ చూడండి, కలర్ రాలమ్మా.
yeah, dark orange with green combination, super.
లక్ష బుట్ట 1950 చీర అండి ఉప్పాడది.
ఓకే,
ఇది కూడా మనకి సింగిల్ 699,
బల్క్గా తీసుకుంటే 650 రూపీస్ ఉంది.
బల్క్ ఆర్డర్ తీసుకుంటే మినిమం 10 తీసుకుంటే మేడం, నేను 5 తీసుకుంటా, 3 తీసుకుంటా, ప్లీజ్ అలాంటి రికమెండేషన్ నాకు వద్దండి.
ఓకే.
లేకపోతే మీరు రెస్పాన్స్ ఇవ్వండి, మమ్మల్ని ఇబ్బంది పెట్టించుకోకండి. మా రేట్ ఒకటే. చాలా
వా, super sir. Green.
రాణి కలండి.
Okay, rani pink with green combination. Super sir.
Colour designs చాలా వచ్చినాయి మేడం.
ఓకే.
సో నేనేం చెప్తున్నా అండి, ఒక్క రిక్వెస్ట్ అండి, అమ్ముకునే వాళ్ళంటే నేను ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తానండి. ఎందుకంటే వాళ్ళకి రూపాయి వచ్చిందండి. 1650 అంటే మీరు కళ్ళు మూసుకుని అమ్మొచ్చండి.
Yeah,
అంత మాట ఇస్తానండి మీకు,
wow, super sir. Blue with wine colour shade, dark pink colour pallu.
అంత మాట ఇస్తానండి మీకు. రూపాయి రాకపోతే గ్యారంటీ నాది. రెండు నిమిషాలు లేట్ అయినా మీకు ప్రతిదీ ఏం చూపిస్తా అంటే చాలా మంది మళ్ళీ పిక్ పెట్టమంటారు, అది నా వల్ల అవ్వట్లేదండి. దయచేసి నా బాధని అర్థం చేసుకోండి.
Okay sir. Maroon with green combination.
Uppada.
Uppada pink with yellow combination. Wow, super sir.
ఎందుకంటే నేనేం చెప్తున్నా, అమ్ముకునే వాళ్ళకి ఫస్ట్ అండి, వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం, టాప్ ప్రయారిటీ ఇస్తామండి.
ఓకే.
చూడండి.
Okay sir.
So ఇప్పుడు డిజైన్స్ చాలా ఉన్నాయండి, షాప్ విజిట్ చేయాల్సిందే మీరు. ప్రజెంట్ మా దగ్గర 100 సైజ్ రెడీగా ఉన్నాయండి.
అన్నీ కూడా మీకోసం క్లియర్గా చూపిస్తున్నామండి. ఎవ్రీ శారీ డీటెయిల్గా చూపించాము.
చూడండి, ఈ ఆఫర్ మాత్రం ఓన్లీ ఫ్రైడే అండ్ సాటర్డే అండి. తర్వాత మాత్రం నా రేట్ ఒకటే అండి, 950 అండి. దాని తక్కువనే మాత్రం ఇవ్వలేనండి.
ఓకే.
ఎందుకంటే కస్టమర్స్ మనకి కంపెనీ వాళ్ళు ఇచ్చింది ఆ రేట్ అండి. సో మనం అది తక్కువలో ఇవ్వాలి, నాకు కస్టమర్కి తక్కువలో రావాలి, అమ్ముకునే వాళ్ళు చక్కగా రూపాయి సంపాదించాలి, నా కోరిక అంతవరకు అండి. సో ఆ కోరిక నిర్వహించాలని ఇవన్నీ ఆఫర్స్ పెట్టానండి.
ఓకే.
టోటల్ ఫ్రెష్ స్టాక్ అండి, ఎటువంటి డ్యామేజ్ లేదండి. అంటే డ్యామేజ్ అయిన హోల్స్ కానీ ఇలాంటివి ఏమీ లేవండి.
ఆఫర్ 2 డేస్ మాత్రమే.
ఓన్లీ 2 డేస్ మాత్రం.
ఓకే. నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
నెక్స్ట్ క్రిస్మస్ కి న్యూ స్పెషల్ స్పెషల్ స్పెషల్. ఎంత స్పెషల్ అంటే ఇది మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయరు ఎంత బాగుంటుందో.
ఓకే. వావ్,
చూస్తానండి, మీకు మళ్ళీ బ్లౌజ్ కుట్టించడానికి చాలా రోజులు పడతాయండి. దానివల్ల అంతా కొత్త స్టాక్ ఇప్పుడే దింపేస్తున్నాను. చాలా మంచి రిచ్ లుక్ శారీ అండి.
super sir, super.
3000 నుంచి 4000 పై రేంజ్ అమ్మే ఐటమ్ అండి.
ఓకే,
మీకు షోరూమ్ లో అయితే ఇంత తక్కువ ఎక్కడ రాదండి. ఇప్పుడు మన ఇచ్చే రేట్లు 3000 4000 అమ్మే ఐటమ్ మన ఇచ్చే స్పెషల్ రేట్ అండి. కేవలం అంటే కేవలం 1199 అండి. కేవలం 1199 అండి. అవి close look madam, border ఎంత బాగుంటుందో అసలు.
1199 rupees only. Yeah sir,
రిచ్నెస్ అంటే ఏంటో మీకు అనేది ఈ చీర తెలిసిందండి.
super sir.
అంతా స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్ మీద అండి, డిజైనర్ బ్లౌజ్ అండి. ఎంత బాగుంటుందంటే అసలు Extra ordinary అండి.
Contrasting లో designer blouse, extraordinary. Yes,
blouse జాగ్రత్త పెట్టుకోవాలి. అలాంటి అందమైన చీరల్లో మన దగ్గర 6 బ్యూటిఫుల్ కలర్స్ చూపిస్తాను.
okay sir. Wow,
మిర్చి రెడ్ కలర్, మంచి మిర్చి red,
super sir.
Rama green, dark Rama.
Okay, Rama green కి మిర్చి red colour blouse, white opposite. Lemon yellow with violet combination, lavender.
కేవలం 1199 అండి. సెట్ టు సెట్ తీసుకుంటే 1100 ఇచ్చేస్తానండి.
Okay sir, set వచ్చేసి 6 కలర్స్ ఉంటాయి.
6 బ్యూటిఫుల్ కలర్స్ అండి.
Super sir.
Wine colour,
Yeah, super. Wine colour కి మంచి bottle green colour.
6 beautiful colour. మా ఫొటోస్ ఇప్పుడే పెట్టాయి శారీ ఒక్క.
Okay sir, next ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ లెహంగా సెట్ అండి.
ఓకే,
డోలా సిల్క్ అండి.
డోలా సిల్క్ లో
డోలా సిల్క్ వచ్చి మంచి చాలా పెద్దగా ఉంటుంది శారీ అండి, లెహంగా అండి.
హాఫ్ శారీ.
ఎందుకంటే ఇవి బాగా లావటి మనిషి అయినా ఈజీగా సరిపోతుంది, అలాంటి పెద్ద సైజ్ తెప్పించామండి శారీ.
ఓకే అండి. ఓకే
సో ఇవన్నీ ఏంటంటే మేడం అన్ని 650, 750 అన్ని రకాలు వస్తాయి ఇంట్లో. క్వాలిటీ ఒకటే మేడం, బట్ డిజైన్స్ మారుతాయి.
ఓకే,
మనం ఇప్పుడు ఇచ్చే స్పెషల్ రేట్ అండి, ఏ లెహంగా సెట్స్ అయినా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 1100కి 3 అండి.
1100కి 3.
1100కి 3.
ఓకే
వీటిలో డిజైన్స్ అన్ని మీకు ప్రతి ఒక్కటి ఓపెన్ చేసి చూపిస్తాను అండి, అప్పుడే మీకు తెలిసింది ఎంత బాగుంటాయి.
ఓకే సార్,
ఇప్పుడు ఇవి గిఫ్టింగ్ పర్పస్ కూడా చాలా మంది అడిగారండి నా దగ్గర.
చాలా బాగుంటుంది.
ఎందుకంటే ఇప్పుడు క్రిస్మస్ కి చాలా మంది గిఫ్ట్ చేయడానికి మనకి ఈ ఐటమ్ కావాలని చెప్తాను అనమాట. సో ఇవన్నీ తెప్పించామన్నమాట.
Okay sir, super.
బాగుంటాయి. Dupatta
Ikat pattern వస్తుంది, సాటిన్ ట్రేప్ వస్తుంది దుపట్టా. Super sir.
ఇది రెండోదండి.
Okay, Kalamkari.
వచ్చి మూడో ఐటమ్.
Okay sir, మంచి లైట్ గ్రే కలర్ కి కలంకారీ ప్యాటర్న్.
చాలా బాగుంది.
Okay sir. Okay, self లోనే బిగ్ సైజ్ దుపట్టా వస్తుంది. Crepe sir.
ఇది నాలుగు చూడండి, Kalamkari style.
Okay sir, Warli pattern.
ఇవన్నీ
వా, మంచి విలేజ్ థీమ్ తో వర్లీ ప్యాటర్న్.
దుపట్టా చూడండి ఎంత బాగుంది, ఎంత కాస్ట్లీ దుపట్టా ఇచ్చారండి.
Yeah sir, super.
ఇది ఐదో డిజైన్ అండి.
ఓకే, మంచి డిజిటల్ ప్రింట్ వస్తుంది. సూపర్.
దుపట్టా
అండ్ సెల్ఫ్ లోనే బిగ్ సైజ్ దుపట్టా.
ఇది ఆరో డిజైన్ అండి.
ఓకే, jungle theme.
ఇది ఏడో డిజైన్ అండి. 8, 9 Designs అవుతుంది.
Okay, small flower. Okay sir.
ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 11, సింగిల్ మాత్రం 400 అండి.
Okay
దయచేసి చెప్తాం ముందే, మా షిప్పింగ్ ఛార్జ్ ఈ లెహంగా సెట్స్ కి 80 రూపీస్ తక్కువ అవ్వదండి.
ఓకే
మీరు ముందు నా దగ్గర మళ్ళీ ఇంత ఎందుకు అంత ఎందుకు కాంప్రమైజ్ చేయము. మీ ఇష్టం ఉంటేనే మాకు ఆర్డర్ ఇవ్వండి దీనికోసం.
okay
ఇవంతా హోల్సేల్ అండి, రీటైల్ పర్పస్ లేదు దీనిలో.
okay
so దానివల్ల మీరు 1 1 కావాలంటే మీకు చేయము, అయినా సరే చేయాలని చేస్తాం. కానీ మా షిప్పింగ్ ఛార్జ్ మనం మేము ఎటువంటి కాంప్రమైజ్ అవ్వము.
okay sir. Okay sir, next in collection.
Designer ikat sari, Warli design saris అండి. మొత్తం ప్యూర్ చందేరి ఫ్యాబ్రిక్ మీద వస్తుంది.
Okay, pure Chanderi.
ఇదేమో పళ్ళు వస్తుంది మేడం. శారీ మొత్తం ఇలా వస్తుంది మేడం.
Okay sir, పళ్ళుకి టాజిల్స్ కూడా ఉంటాయి.
శారీ మొత్తం ఇలా వస్తుంది మేడం.
వా, ఓకే అండి.
ఇది చీర మొత్తం ఇదండి. వీటిలో మన దగ్గర 7-8 రకాల డిజైన్స్ వచ్చినాయండి.
ఓకే
ఓపెన్ శారీ ఒకసారి చూపిస్తే మీకు క్లియర్ కట్ ఉంటుంది.
ఓకే సార్.
పళ్ళు శారీ మొత్తం ఇలా వస్తుంది.
శారీ ఓవరాల్ వచ్చేసి కంప్లీట్గా వర్లీ ప్యాటర్న్.
బ్లౌజ్ ఇది వస్తుంది.
Okay sir,
so ఇవన్నీ ఏంటంటే కొద్ది పెద్ద వాళ్ళకైనా, కొద్ది యంగ్స్టర్ 35 అబోవ్ వాళ్ళకైనా బాగుంటాయండి.
చాలా బాగుంటుంది. మంచి డిజైనర్ బ్లౌజ్ పేరప్ చేసుకుంటే, కలంకారీలో బ్లౌజ్ పేరప్ చేస్తే ఇంకా సూపర్ ఉంటుంది. Yeah, okay sir.
Colour designs అండి, చాలా బాగుంటాయి.
మంచి classy colours. Okay sir. Okay, grey with green combination.
సో ఇవన్నీ designs అండి, ఏవైనా తీసుకోండి.
Blue with maroon combination.
కేవలం అంటే కేవలం మన ఇచ్చే స్పెషల్ అండి 1100కి 3 అండి.
ఓకే, 1100కి 3 saree.
Single మాత్రం 395 పడతాయి.
Okay sir. Okay sir, next ఏం కలెక్షన్ చెప్పబోతున్నారు?
నెక్స్ట్ వచ్చి ప్యూర్ జార్జెట్ శారీస్ అండి, 40 గ్రామ్ షిఫాన్.
ఓకే
శారీస్ అన్ని చాలా లైట్ వెయిట్ లైట్ వెయిట్ అడుగుతారు మేడం. సో లైట్ వెయిట్ మీద మంచి స్టోన్ బార్డర్ ఇచ్చారు.
ఓకే, కట్ వర్క్ తో స్టోన్ బార్డర్.
ఎంత బాగుందో.
అన్ని పేస్టల్ షేడ్స్ సార్.
అన్ని పేస్టల్, ఎందుకంటే చాలా మంది లైట్ కలర్స్ అడుగుతారండి.
Okay sir.
Apple branded అండి, చాలా చాలా బాగుంటాయండి అసలు.
Okay, sky blue, pista green, light green,
ఇవన్నీ మనం 550, 600 ఆ రేంజ్ క్వాలిటీ తక్కువ కాదండి.
light కనకాంబరం. ఓకే
స్పెషల్ రేట్ ఏమి ఇస్తామంటే సెట్ టు సెట్ తీసుకునే వాళ్ళకి 399 అండి.
ఓకే సార్.
సింగిల్ మాత్రం 450 పడతాయి.
ఓకే అండి. ఓకే సార్, నెక్స్ట్ ఏం కలెక్షన్?
ఇవన్నీ బ్రాండెడ్ కాటన్ అండి, మంచి హెవీ క్వాలిటీ.
ఓకే okay
actually ఇవన్నీ 600 650 బెంగాలీ కాటన్ డిజైన్స్ వస్తాయండి.
ఓకే సార్.
క్వాలిటీ కాటనే, బట్ డిజైన్స్ అన్ని ప్రింట్ అనేది బెంగాలీ కాటన్ లో పడతాయండి.
ఓకే అండి.
క్వాలిటీ అనేది జాకెట్ అన్ని బాగుంటాయండి. పెద్దవాళ్ళ అయితే చాలా చాలా బాగుంటాయండి. యాక్చువల్ గా ఇప్పుడు 650 ఇచ్చే ఐటమ్ అండి. మనం ఇప్పుడు ఏంటంటే మంచి ఛాన్స్ ఇలా తెప్పించామండి.
Okay sir.
Pure cotton saris ఏ రేట్ ఏదైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 399 అండి. కేవలం మంచి బ్రాండెడ్ అండి.
399 రూపీస్.
మీరు క్వాలిటీ షాప్ రండి, విజిట్ చేయండి, మీకు తెలిసింది క్వాలిటీ ఎలా ఇస్తారో ఏంటో అన్ని తెలుసుకోండి.
ఓకే
బ్రాండెడ్ క్వాలిటీ అనమాట. ఇవన్నీ 7-8 డిజైన్స్ వస్తాయి అన్నమాట.
ఓకే సార్.
తీసుకునే వాళ్ళకి 375 చేసిస్తామండి.
ఓకే అండి.